Hello everyone, this is Doctor Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకున్న topic risk factors of fibroadenoma. ఒకవేళ Fibroadenoma రావాలి అని అంటే ఏమేమి Risk Factors ఉండాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటి అంటే ఏజ్. ఏజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇన్ Fibroadenoma. ఎందుకనంటే ఈ బ్రెస్ట్ టిష్యూ ఏదైతే చెప్పామో మనము, ఈ బ్రెస్ట్ టిష్యూ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ కి లేదంటే ఫీమేల్ హార్మోన్స్ కి పెరగడం తగ్గడం అనేది చేస్తూ ఉంటుంది. సో ఏజ్ లో ఉన్న వాళ్ళు అంటే fourteen to thirty five reproductive age లో ఉన్న వాళ్ళల్లో ఈ Fibroadenoma వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు హార్మోన్స్ అంటే ప్రిమెచ్యూర్ గా ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ కానీ ఫీమేల్ హార్మోన్స్ కి కానీ ఎక్స్పోజర్ అంటే ట్వంటీ ఇయర్స్ కన్నా లోపలే కాంట్రసెప్టివ్ స్టార్ట్ చేయడం, టీనేజ్ లోనే కాంట్రసెప్టివ్ స్టార్ట్ చేసే వాళ్ళల్లో ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల బాడీలో వచ్చే చేంజెస్ వల్ల Fibroadenoma వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. రేస్ కంపారిటివ్లీ ఏషియన్స్ కన్నా లేకపోతే కౌకేషియన్స్ అంటే వైట్ గా ఉండే వాళ్ళకన్నా ఆఫ్రికన్ పీపుల్లో ఈ Fibroadenoma అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. బట్ గుర్తుపెట్టుకోండి, ఎలాంటి రేస్ వాళ్ళకైనా హార్మోనల్ ఎక్స్పోజర్ అంటే ట్వంటీ ఇయర్స్ కన్నా ముందు కాంట్రసెప్టివ్ స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ Fibroadenoma వచ్చే ఛాన్స్ ఎక్కువ అవుతుంది అనమాట. జెనెటిక్స్ మదర్ కి కానీ గ్రాండ్ మదర్ కి కానీ లేదు అంటే సిస్టర్స్ కి కానీ Fibroadenoma ఉంటే వాళ్ళకి అంటే మీ ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా ఉంటే మీకు కూడా వచ్చే ఛాన్స్ కొద్దిగా పెరుగుతుంది. ఖచ్చితంగా వస్తుందని కాదు, రిస్క్ ఫ్యాక్టర్ అయితే ఉంటుంది. Coming to the causes of fibroadenoma, మనం Fibroadenoma గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే ఖచ్చితంగా దీనివల్ల Fibroadenoma వస్తుంది అనే క్యారెక్టరిస్టిక్ కాజ్ ఏది ఫైబ్రోఎడినోమాలో లేదు. సో సైంటిస్టులు ఒక థియరీ లాగా మనకి చెప్పారు ఏంటి అని అంటే హార్మోనల్ ఎటియాలజీ థియరీ. అంటే ఎక్కువగా హార్మోన్ పిల్స్ తీసుకునే వాళ్ళల్లో, ఎక్స్పోజర్ టు హార్మోన్స్ ఉన్న వాళ్ళల్లో, ఇంప్రాపర్ లైఫ్ స్టైల్ వల్ల హార్మోన్ డిస్రప్ట్ అయిన వాళ్ళలో మాత్రం ఈ Fibroadenoma వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో సఫర్ అవుతుంటే లేదంటే ఏదైనా ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకి టూ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ ఉంది, ఇంకా ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయిన తర్వాత మీ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. అడిషనల్ ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఇంకెక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. అలా కాకుండా మీరు దగ్గర బ్రాంచ్ లో ఉన్నట్టయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నంబర్ ద్వారా WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రోఎడినోమాతో కానీ లేదంటే ఏదైనా ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో కానీ సఫర్ అవుతుంటే ఒక మంచి డాక్టర్, ఒక మంచి కన్సల్టేషన్, మంచి క్యూర్ కోసం మీరు వెతుకుతున్నట్టయితే Fidicus Homeopathy is the answer because here at Fidicus it stands for highest chance of health. మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ Fibroadenoma కేసెస్లో కానీ మంచి రిజల్ట్ ఉండడం, అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. ఇంకా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు ఇన్వెస్టిగేషన్స్ ఏమేం కావాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పర్సనల్ కేర్ మన ఫిడికస్లో చాలా బాగుంటుంది. అంటే మీకు ఏమైనా మిత్స్ ఉన్నా, అంటే ఏమైనా అపోహలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా అన్నిటినీ క్లియర్ చేస్తూ మీకు పిక్చర్ క్లారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది మీకుండే కండిషన్ గురించి. So if you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.